హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని అద్భుతమైన దీవెనల, ఆశీర్వాదాలు, సంతోష, సమాధానంతో మన జీవితాలు కట్టిన మన ప్రతి అక్కర్లో తానే ముందు నడిపిస్తూ మన ప్రతి సహాయతకి ఆయన ముందుంటాడు కదా. దేవుడికి స్తోత్రం. ఈ క్రమమైన జీవితంలో జక్రయ్య దేవునికి మహిమ కలుగును గాక. ఎలిజబెత్ని ఎంతగానో ప్రేమించిండు దేవుడు. వివాహం నాటి నుండి వాళ్ళు చేస్తున్న ప్రార్థనకి హల్లెలూయా దేవుడు గొప్ప బహుమానం ఇవ్వడానికి వాళ్ళనట మర్చిపోలేదంట. ఇజ్రాయెల్ నిన్నడు దేవుడు మర్చిపోలేదంట. మా దేవుడు మమ్మల్ని మర్చిపోలే, మమ్మల్ని ఆశీర్వదిస్తాడని వాళ్ళు ఎంతో నమ్మకంగా చెప్తున్న ప్రతి మాట కూడా ఈ యొక్క అబ్రహాం సంతానానికి చెందుతుంది. దేవుడికి మహిమ. హల్లెలూయా. యెషయా నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు చూద్దాం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మర్చునా? వారైనను మర్చుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. నీ ప్రాకారంలో నిత్యము నా ఎదుట ఉన్న నిత్యము ప్రతిరోజు మన ప్రార్థన దేవుడి సన్నిధిలోకి చేర్చబడిందంట. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ యొక్క యెహోవా జక్రయ్యని జ్ఞాపకం చేసుకున్నంట. జక్రయ్య అంటే ఆ పేరుకి అర్థం ఏంటంటే యెహోవా జ్ఞాపకం చేసుకోవడం. దేవుడు మర్చిపోలేదంట, జ్ఞాపకం చేసుకున్నంట. ఎలిజబెత్, ఎలిజబెత్ అంటే ప్రమాణము. దేవుడు ప్రమాణపూర్వకంగా వాళ్ళని దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, మిమ్మల్ని నేను మర్చిపోలేదు. చంటి పిల్లల్ని తల్లి మర్చిపోతుంది, కానీ నేను కూడా మిమ్మల్ని ఎక్కడ మర్చిపోలేదు. మీరు ఆ మొదటి రోజు నుంచి నా జ్ఞాపకంలో ఉన్నారు, మీరు నా ఒక ప్రణాళికలో మీరు ఉన్నారు. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. దేవాది దేవుని ప్రణాళికలో నువ్వు నేను ఉండడం ఎంతో ఆయన గొప్ప ధన్యత కదా. మనకి ఎందుకు ఆలస్యం అవుతుంది, ఎందుకు జరగట్లేదు, ఎందుకు ఇవ్వట్లేదు, ఎందుకు రావట్లేదు, అయ్యో మా పరిస్థితి ఏంటి దారుణంగా ఉంది అని మనం ఎన్నో విధాలుగా వేదన పడతాం, బాధపడతాం, అయ్యో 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 అని అరుస్తా ఉంటాం ప్రతి శ్రమకి. కానీ ఆయన అంటాడు, నువ్వు నా ప్రణాళికలే. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నువ్వు నా ప్రణాళికలో ఉన్నావు కాబట్టి నిన్ను విడవని ఎడబాయను. ఆ తల్లి మర్చి దేవుడను మరవని తండ్రిని నేను. నీ పట్ల నా ప్రణాళిక చాలా గొప్పగున్నది. నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటా జక్రయ్యా, యెహోవా జ్ఞాపకం చేసుకో, నేను నేను జ్ఞాపకం చేసుకుంటా, నేను నీ ప్రతి సమస్యలు ముందుంటా, నీ అవసరతలు తీరుస్తా, అక్కర్లు తీరుస్తా, ప్రతిదానికి నేనే ముందొస్తా అని దేవుడు నీ నా జీవితాలకి పరిస్థితులు మార్చడానికి ఆయన ముందుగా ఉండి నడిపిస్తున్న మర్చిపోలేదట మనల్ని. క్రమమైన జీవితము మనం ఆయనకి ఎప్పుడు ఎప్పుడైతే సక్రమంగా పాటిస్తామో, ఆయన యొక్క మాటలను వింటామో, ఆయన ధర్మశాస్త్రంలో నుంచి కృపను తీసుకొని మన జీవితానికి కృప ద్వారా సమస్తం అనుగ్రహించింది అబ్రాహాము ఆశీర్వాదాలు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి స్తోత్రం. గొప్ప దేవ, అద్భుతకరణ, ఆశ్చర్యకర, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ బిడ్డల్ని దీవించి క్రమమైన జీవితాన్ని వారి జీవితాలలోకి అనువదించినందుకు తండ్రి తల్లి నీ సహాయత దయచేస్తూ జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రమాణపూర్వకంగా సమస్తాన్ని మీరు అనుగ్రహిస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.